కృపగల నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి లూకాసు వార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచ్చినాన్ని చదువుదాం చిన్నమంద భయపడకుడి మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది యేసు క్రీస్తు ప్రభులు వారు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకుని ఆయన దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ అనేకమైన చుచక క్రియలు మహత్కార్యాలు అద్భుతాలను ప్రభు జరిగిస్తున్న దినాలలో అనేక సందర్భాలలో శిష్యులు నిస్పృహ నిరాశలలో వారు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో వారిని ఆదరిస్తూ వారికి అభయాన్ని తెలియచేస్తూ దేవుడు అనేక సందర్భాలలో వారిని చిన్న చిన్నమంద భయపడుకుడి మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉంది అని దేవుడు వారిని ధైర్యపరిచినట్లుగా ఆదరించినట్లుగా సహోదరి సహోదరుడా ఈ దినాన్న నీ జీవితంలో నా పేదరికాన్ని బట్టినను ఆర్థికాన్ని బట్టినను అనారోగ్యాన్ని బట్టినను ఒకవేళ ఏది చేస్తున్నా కూడా నష్టమే కలుగుతూ ఉన్నా ఎందుకు నా జీవితము దేనికి నేను ఉపయోగపడను ఎందుకు పనికి రాని వాడను బట్టి మీ వారే మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నా ఆ పరిస్థితుల్లో ఒకవేళ మీరు కృంగిపోతూ ఉన్నారేమో నిరాశలో ఉన్నారేమో ఒకవేళ మీరు ఎవరికి ఉపయోగం లేకపోవచ్చేమో కానీ దేవునికి మీరు అవసరమైనదని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు అనే సత్యాన్ని మీరు ఎరగగలిగితే మీ జీవితాల్లో దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు చేయగలడు ఈ దినాన్న నిన్ను నీవుగా దేవునికి సమర్పించుకుంటే దేవుడు అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు ఈ లోకంలో నువ్వు ఎవరికి అక్కరలేకపోవచ్చు ఎవరు నిన్ను గుర్తించినా గుర్తించకపోయినా ఒకవేళ ఆ పరిస్థితుల్లో అధైర్యం చెందుతూ బాధపడుతూ ఉంటే ఒక శుభవర్తమానము దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు దేవునికి నీవు అవసరమై ఉన్నావు కనుక ఈ దినము నిన్ను నీవుగా ప్రభు చేతులకు అప్పగించుకోగలిగితే పరిశుద్ధ గ్రంథములు దేవుడు చిన్న చిన్న వాటి ద్వారా అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగించాడు యసు క్రీసు ప్రభులు వారు మూడు దినాలు ఆయన స్వార్తను ప్రకటించి వారికి మీరే భోజనం పెట్టండి అని ప్రభు చెప్పినప్పుడు పిలుపు ఇన్ని వేల మందికి ఇప్పుడు భోజనం పెట్టడము ఎలా సాధ్యము అని సందేహాన్ని తెలియచేస్తున్నప్పుడు పేతురు సహోదరుడైనటువంటి ఆంధ్రయ అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న పిల్లవాడి దగ్గర ఉన్నటువంటి ఐదు రొట్టెలను రెండు చేపలను అవి ప్రభువులకు ఇచ్చినప్పుడు ప్రభు ఆ చిన్న చేపలను ఆ రొట్టెలను దేవుని చేతిలో పెట్టగానే ఆయన ఆశీర్వదించి వాటిని విలువగా విస్తారమైనటువంటి ప్రజలు వారు తృప్తిగాను సమృద్ధిగా వారు ఆహారాన్ని భుజించారు దేవుని చేతికి అవి ఇస్తే దేవుడు వాటిని ఆశీర్వదిస్తాడని అక్కడున్న వేల మంది పురుషులు విశ్వసించలేదు కానీ ఒక చిన్న పిల్లవాడు ప్రభు యొక్క మాటలను విని విశ్వాసముతో ప్రభువుకి ఇచ్చాడు ప్రభు అక్కడ అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు సహోదరి సహోదరుడా ఈ దినాన్న నేను ఎందుకు పనికిరాను నేను చిన్నవాడిని చిన్నదాని అన్ని విషయాల్లో మేము దేనికి పనికి రానివారము అని ఒకవేళ కృంగిపోతూ ఉంటే దేవుడు ఈ దినము చిన్నమంద భయపడకుడని దేవుని యొక్క అభయమును ఆదరణను ఆయన తెలియచేస్తున్నాడు ఎంత అద్భుతమండి దేవునికి ఇష్టమైందంట రాజ్యం ఇవ్వడానికి దేవుని చేతుల్లోనికి మీరు రాగలిగితే ఈ దినమే దేవుడు అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తారు అలాంటి అద్భుతాలు మీ జీవితంలో జరుగునట్లుగా ప్రభువుకి సమర్పించుకోండి దైవ దీవునులు పొందాలని అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభావిందాం సర్వోన్నతుడ సర్వశక్తివంతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థుతిరాలు చెల్లించున్నాం ఈ నీ బిడలను మీ రెక్కల చాటున భద్రపరచండి కాపాడండి సంరక్షించండి ఆనయనను అపాయమైనను కిడినను వాటిల్లుకున్నట్లు మీ కాపుదలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ఎవరైతే కురుంగిపోయి నిరాశలో ఉన్నారు నేను చేతకాను వాడిని చేతకాను దాన్ని ఎందుకు మేము పనికిరాము మేము చిన్నవారము మాకు ఏ స్థోమత స్థాయి లేదని కురుంగిపోతూ ఉంటే వారిని మీరు దర్శించండి ఇప్పుడే వారు మీ చేతుల్లోనికి రాగలిగినట్లు అట్టి నమ్మకమును విశ్వాసాన్ని వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను కురింగిన ప్రతి కుటుంబాన్ని మీరు లేవనెత్తండి ఆదరించండి బలపరచండి ధైర్యపరచండి నాయన ఈ ఉదయ కాలం ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారి జీవితాలలో మీరు గొప్ప ఆదరణను కలగ మీరు ధైర్యపరిచి మీ చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించి ఏ సునామంలో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె